ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
నమస్తే. బీహార్ ఎలక్షన్స్ ఈ రోజుతో ముగిసింది. సో ఈ నేపథ్యంలోనే ఎగ్జిట్ పోల్, ఇది కూడా పయనీర్ పోల్ స్ట్రాటజీ వారు విడుదల చేయబోతున్నటువంటి ఎగ్జిట్ పోల్, వాళ్ళైతే ఆ రిపోర్ట్ను మనకు పంపించడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ ఏ రకంగా జరిగింది, ఫస్ట్ ఫేజ్లో 64.3, ఆ తర్వాత ఇప్పుడు 67.6. సో ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు సో ఈ నేపథ్యంలో ఈ పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ నమోదైంది. సో ఈ ఎగ్జిట్ పోల్లో ఏ ఏ పార్టీకి ఎంతవరకు గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు అందించిన రిపోర్టు మీకు విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ కనుక మనం చూసినట్లయితే సో ఈ స్టడీ రిపోర్ట్లో ఇదిగో ఏ ఏ జిల్లాలు ఏంటి అని చెప్పేసి ఇక్కడ వివరంగా ఇవ్వడం జరిగింది. సో అట్లాగే టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఇక్కడ మొత్తం మీద 243 అసెంబ్లీ స్థానాలు ఉండగా ఇక్కడ ఇదిగోండి భారతీయ జనతా పార్టీ BJP 101 సీట్లు, ఇది గెలవడం కాదండి పోటీ చేస్తున్నాయి. జనతాదళ్ 101 సీట్లలో, లోక్ జనశక్తి పార్టీ 28 సీట్లు, హిందుస్థానీ ఆవామ్ మోర్చా 6 సీట్లు, రాష్ట్రీయ లోక్ మోర్చా 6 సీట్లు, ఇండిపెండెంట్ ఒకళ్ళు, మొత్తం 243 కదా. సో అలాగే ఇక్కడ మహాగఠబంధన్ వీళ్ళలో RJD 143 స్థానాల్లో, Congress 61 స్థానాల్లో, కమ్యూనిస్ట్ పార్టీ 20 స్థానాల్లో, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ 12 స్థానాలు, సిపిఐ 9 స్థానాలు, సిపిఎం 4 స్థానాలు, ఐఐపి అంటే ఇండియన్ ఇంక్లూజివ్ పార్టీ 3 స్థానాలు, జనశక్తి జనతాదళ్ 1, ఇండిపెండెంట్లు 2, మొత్తం మీద 243 స్థానాలు. సో ఇక్కడ గ్రాండ్ డెమోక్రటిక్ అలయన్స్ పార్టీ ఇదిగోండి AIMIM 25 స్థానాలు, రాష్ట్రీయ లోక్ జనశక్తి పార్టీ 25 స్థానాలు, ఆజాద్ సమాజ్ పార్టీ కాన్షీరామ్ పార్టీ 25 స్థానాలు, అప్ని జనతా పార్టీ 4 స్థానాలు, మొత్తం మీద 79. ఇక ఇతరులు జనసూరజ్ పార్టీ 25, రాష్ట్రీయ లోక్ జనశక్తి పార్టీ 25, ఆజాద్ సమాజ్ పార్టీ 25, సో అప్ని జనతా పార్టీ 4, 79. సో ఇక పాట్నా డివిజన్కి వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ జిల్లాలు చూస్తే party alliance seats vote share, ఎన్డీఏకి 11 సీట్లు 33% ఓట్ షేరు, ఎంజీవీ 31 సీట్లు 48% ఓట్ షేరు, జేఎస్పీకి 0 సీట్లు 9%, ఇతరులు 1 సీటు 10% ఓట్ షేరు. సో మొత్తం మీద ఇక్కడ 43 స్థానాలు. సో ఇక ఇక్కడ చూడండి మగధ్ డివిజన్, ఈ డివిజన్లో ఏంటి పరిస్థితి. సో ఇక్కడ చూడండి జిల్లాలు ఏమేంటంటే గయా, నవాడా, ఔరంగాబాద్, Jehanabad, Arwal. So ఇక్కడ ఏంటి, ఎన్డీఏ 5 సీట్లు 34% ఓట్ షేరు, ఎంజీబీ 19 సీట్లు 51% ఓట్ షేరు, జేఎస్పీ 2 సీట్లు 9% ఓట్ షేరు, ఇతరులు 6%. సో మొత్తం మీద స్థానాలు 26. ఇక సరణ్ డివిజన్, ఇక్కడ చూసినట్లయితే ఈ డివిజన్లో ఏ ఏ పార్టీకి ఎంత, ఇక్కడ జిల్లాలు వచ్చేసి సరణ్, సివాన్, గోపాల్గంజ్. ఇక్కడ పార్టీలు ఎన్డీఏకి 9 స్థానాలు 41% ఓట్ షేరు, అలాగే ఎంజీబీకి 15% 15 సీట్లు 46%, జేఎస్పీకి 0 6% ఓట్ షేరు, ఇతరులు 1 7%, మొత్తం మీద 24. ఇక దాని తర్వాత తిరుహత్ డివిజన్, ఈ తిరుహత్లో ఇదిగోండి జిల్లాలు వెస్ట్ చంపారన్, ఈస్ట్ చంపారన్, ముజఫర్పూర్, సీతామర్హి, అలాగే షియోహర్, వైశాలి. ఇక్కడ ఎన్డీఏకి 16 స్థానాలు 42% ఓట్ షేర్, మహాగఠబంధన్కి 31 స్థానాలు 48% ఓట్ షేర్, జేఎస్పీకి 2 6% ఓట్ షేర్, ఇతరులు 0 సీట్లు 4%, మొత్తం మీద 49. ఇక్కడ చూస్తే పూర్నియా డివిజన్, దీంట్లో జిల్లాలు పూర్నియా, కతిహర్, అరారియా, కిషన్గంజ్. సో ఇక్కడ చూస్తే ఎన్డీఏకి 6 స్థానాలు 40% ఓట్ షేర్, ఎంజీబీకి 14 స్థానాలు 40% ఓట్ షేర్, జేఎస్పీకి 0 5% ఓట్ షేర్, ఇతరులు 4 11%. సో మొత్తం మీద 24 స్థానాలు. ఇక్కడ కూడా చూస్తే మహాగఠబంధన్ లీడ్లోనే ఉంది. సో ఆ తర్వాత భాగల్పూర్ డివిజన్, ఈ డివిజన్లో ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. ఈ భాగల్పూర్ డివిజన్లో కూడా ఎన్డీఏకి 7 సీట్లు 47%, ఎంజీబీకి 5 సీట్లు 42%, ఇక్కడ 47 42 5% డిఫరెన్స్ ఉంది. ఇక జేఎస్పీకి 0 7%, ఇతరులు 4%. ఇక ఆ తర్వాత దర్భంగా డివిజన్, ఈ దర్భంగాల పరిస్థితి ఏంటో చూద్దాం. దీనికి ముందేమో అక్కడ ఎన్డీఏ కొంచెం లీడ్లో ఉంది. ఇక్కడ ఎన్డీఏ కాస్త 8 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది, 39% ఓట్ షేర్. ఇక్కడ మహాగఠబంధన్కి 22 స్థానాలు 51% ఓట్ షేర్, ఇక జేఎస్పీకి 0 6% ఓట్ షేరు, ఇక ఇతరులు 4%, మొత్తం మీద 30 స్థానాలు. ఇక కోసి డివిజన్, ఈ డివిజన్కి వచ్చేసరికి జిల్లాలు సహస్ర, మధేపుర, సుపాల్. ఇక్కడ చూస్తే ఎన్డీఏకి 4 స్థానాలు 38% ఓట్ షేర్, మహాగఠబంధన్కి 9 స్థానాలు 53% ఓట్ షేర్. ఇక్కడ దాదాపు 15% ఓట్ షేర్ డిఫరెన్స్ ఉంది. ఇక జేఎస్పీ 0 5%. ఇది పరిస్థితి అక్కడ. మొత్తం మీద 13 స్థానాలు గాను. ఇక ముంగేర్ డివిజన్, ఈ డివిజన్ల వారీగానే చక్కగా జిల్లాలు ఆ పరిస్థితులు ఏంటి. ఇక ముంగేర్, జముయ్, ఖగారియా, Lakhisarai, Begusarai, Sheikhpura. So ఇక్కడ చూస్తే ఎన్డీఏకి 8 స్థానాలు 37%, ఎంజీబీకి 14 స్థానాలు 52%, జేఎస్పీకి 0 7%. ఇక్కడ డివిజన్ల వారీగా కాబట్టి నేను కొంచెం స్పీడ్ స్పీడ్గా చెప్తున్నాను. మొత్తం మీద 22 స్థానాలు. సో ఇక్కడ చూస్తే ఇక ఫైనల్గా ఏంటి పరిస్థితి అని అంటే ఇదిగోండి సీట్ షేర్. ఎన్డీఏకి 74 స్థానాలు, మహాగఠబంధన్కి 160 స్థానాలు, జేఎస్పీకి 4, ఇతరులు 5. సో ఇక్కడ ఓట్ అవి సీట్స్ కదా 243 నేను స్టార్టింగ్లో చెప్పాను. ఇక ఓట్ షేర్ పర్సంటేజ్కి వచ్చేసి ఎన్డీఏకి 41%, మహాగఠబంధన్కి 47%, జేఎస్పీకి 7%, ఇతరులకి 4%. ఇది టోటల్ ఓట్ షేర్. వీళ్ళు అనలిటిక్స్ ఎట్లా చేశారు? The state registered a strong issue driven voter turnout with clear polarization between the two principal alliances. Analysis indicates that MGB is positioned to form the next government with a vote share of 47% and 160 seats out of 243. 160 స్థానాలు పక్కాగా 243లో ఈ మహాగఠబంధన్ అలయన్స్ కొట్టబోతుంది. అది కూడా వాళ్ళ ఓట్ షేర్ 47%తో అని క్లియర్గా చెప్పడం జరిగింది. The principal opposition alliance shows resilience in its traditional regions, expected to secure approximately 74 seats and 41% of votes. 41% ఇక్కడ 6% డిఫరెన్స్ కనపడుతుంది. 74 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. A newly formed Jan Suraaj Party demonstrates early traction in the select districts. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిన పార్టీ జేఎస్పీ అంటే మన తెలుగులో మన తెలుగు రాష్ట్రాల్లో జనసేన పార్టీ లాగా ఇక్కడ జనసూరజ్ పార్టీ. సో జేఎస్పీ అనగానే జనసేన అని అనుకుంటారే బహుశా. జనసూరజ్ పార్టీ ఇక్కడ ఎంత వచ్చింది అంటే particularly among youth and independent voters projected around 4 seats and 7% of vote share. 7% vote share సంపాదించిందని 4 సీట్లు వస్తాయట. Other smaller parties and independents collectively retain marginal but potentially decisive presence with 4 seats and 4% votes అనమాట. సో ఇది regional variations remain significant with northern divisions showing higher contest intensity and southern divisions reflecting consolidation trends. అంటే ఈసారి నితీష్ కుమార్కి ఒక విధంగా గట్టి దెబ్బ పడబోతుంది అన్నట్లుగా ఈ యొక్క ఎగ్జిట్ పోల్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. Economic issues, welfare delivery and local leadership performance emerged as the dominant factors guiding voter behaviour across both phases of polling. The election landscape reflects a preference for administrative stability coupled with expectations of policy and reform and rural investment. So ఈ నేపథ్యంలో ఇక్కడ అనేక ఫ్యాక్టర్లు, ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే TejashwiYadav యొక్క ఇంపార్టెన్స్ గట్టిగా ప్రజలు గుర్తించారు అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తే పక్కాగా మహాగఠబంధన్ ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది 164 స్థానాల్లో మినిమం. ఇప్పుడు ఈ పయనీర్ పోల్ స్ట్రాటజీస్ ఆయన స్ట్రైట్గా ఛాలెంజింగ్గా చెప్తున్నారు, పక్కాగా ఈ survey పర్ఫెక్ట్గా జరుగుతుంది, రాసి పెట్టుకోండి అని చెప్పేసి బల్ల గుద్దినట్టు ఆయన ఛాలెంజ్ కూడా విసరటం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ అనేది రేపు 14వ తేదీన కౌంటింగ్ రోజు తేటతెల్లమైపోతుంది, ఎవరిది పక్కాగా గెలుపు, ఎవరిది ఓటమి చెందుతుంది. ఎందుకంటే ఈయన ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజు రెండు ఓట్ పర్సంటేజ్ ఎంత పోలింగు దానిని బట్టి ఇదిగో ఈ ప్రకారంగా పబ్లిక్ పల్స్ ఇట్లా ఉంది అని చెప్పేసి ఒక విధంగా ఛాలెంజింగ్గా చెప్పడం జరిగింది నాతో. పక్కాగా జరుగుతుంది, రాసి పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. సో అది ప్రజలు నిజంగానే ఆ బీహార్లో ఆ ప్రకారంగా ఈయన survey నిజమవుతుందా, ఏ రకంగా జరగబోతుంది అనేది రేపు 14వ తేదీ వరకు కూడా వేచి చూడవలసి ఉంది. Thank you.